జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుండి వినతులు స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
భాష కొద్ది లోగల్ అంటే పక్కన కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళు ఏదైనా
जागा भाई पूरे पूरा कवर कर लेगा।
ఎన్ని ఎకరాలు బాబాయ్?
ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు కోయి శివాజీ బాబు, సన్నప్ సాంబయ్య, వింజరంపాడు, వట్టిచెరుకూరు మండలము.
ఏం జరిగింది చెప్పు.
నా స్థలం అమ్మట మా మా దాయాదులే, పక్క పక్కన స్థలాలు. దాంట్లో నా ఎదురు మొక్కలు నాటారు రెండు నా దాంట్లో. ఇది నా దాంట్లో నాటారు, చేసేది ఏముంది, కొట్టుకోండి అయ్యా అంటే కొట్టమంటారు. నన్ను కొట్టనీరట, వాళ్ళు కొట్టరంట. నా స్థలం వచ్చి ఇప్పుడు చెట్టు వాలిందంటే ఏడదాకా వచ్చింది, చాలా దూరం. నేను ఏం చేసుకోవాలి అట్లా. ఏదైనా గింజలు ఎండ పోసుకోవాలంటే ఉపయోగపడదు, మిరగాయల కాలం పోసుకోవాలంటే చెత్త పడిపోతుంది. చూడరా ఈ బాధ అంటే, ఏ నువ్వు చేసింది చేసుకో, మా పూర్వీకులు మీ పూర్వీకులు మా వాళ్ళు కొట్టుకున్నారు రా, ఇప్పుడు నేను నిన్ను కొట్టాలరా అంటాడు. ఏదో ఈనాడు మాత్రం ఏందో నాకు అర్థం కావట్లా. నేను వెళ్ళి మా ఇద్దరికి సంబంధించిన బంధువు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి చెప్పా, ఇక ఇదేదో నా మీద అకృతంగా తగాదకొస్తున్నారు, ఇదేదో కనుక్కో అంటేను, సరే నేను కనుక్కుంటా ఉండరా అన్నాడు. పోయి కనుక్కున్నాడు. కనుక్కుంటే నేను మే నెలలో తీసేస్తానులే పోవే అన్నాడంట ఆ చెట్టుల్ని. సరే మే నెలలో ఏమైందో ఉపయోగపడదామని చేసేది ఏముందని మే నెలలో అడిగా. మే నెలలో అడిగితే ఇంకా తీసేయలేదంటారా అన్నారు వాళ్ళు.
గత ముప్పై ఆరేళ్ల పైన అయిందండి మ్యారేజ్ అయ్యి. అయితే ఏంటంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు మామూలుగానే వాళ్ళ బాధ్యతల ప్రకారంగా వేరే వేరే ఊర్లో ఉన్నారు జాబులు చేసుకుంటూ. అయితే నేను మా హస్బెండ్ ఏంటంటే కొన్ని ఇలీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని కొంతమంది ఆ లేడీస్ తోటి నన్ను చాలా టార్చర్ చేసేవాళ్ళండి గతం నుంచి.
ఏం చేస్తాడమ్మా ఆయన?
గవర్నమెంట్ టీచర్ అండి ఆయన.
ఎక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ అయితే దుగ్గిరాల హై స్కూల్లో చేస్తున్నారు. ఇంకొక జనవరిలో రిటైర్ అయిపోతున్నారు, ఇంకొక ఐదారు నెలల్లో.
మీరు మీరేం చేస్తారు?
నేను హౌస్ వైఫ్ నేనండి, ఏం చేయట్లేదు. ఎట్లాగో గతంలో నేను కొంచెం ఏదో టైలరింగ్ చేసుకుని బతుకుతూ ఉంటే దాని మీద కూడా దెబ్బతీశారండి. ఏదో కొంతమంది మగవాళ్ళని పంపించి నా మీద ఏదో బ్యాడ్గా క్రియేట్ చేసి రకరకాలుగా నన్ను టార్చర్లు చేసి.
అంటే మీ ఇద్దరు కలిసి ఉండట్లేదా?
కలిసి ఉండట్లేదండి. పెద్దల సమక్షంలో కొంత తను ఇలీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకోవటం అన్నీ తెలియజేసి, నేను ఇట్లా కాదు మారి వస్తే నేను ఎప్పుడైనా ముసలోడైనా సరే అంగీకరిస్తానని చెప్తూ చెప్పానండి.
ఎప్పటి నుంచి
కానీ అతను మారిపోగా నన్ను కొట్టి బాగా హింసలు పెట్టి తన ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే ఆవిడని మ్యారేజ్ చేసుకొని, ఆ మ్యారేజ్ కూడా చేసుకున్నాడండి.
చేసుకున్నాడా? లీగల్గా ఎట్లా చేసుకున్నాడు మరి? మీరు విడిపోయి విడిపోకుండా ఎట్లా చేసుకున్నాడు?
తెలీదు అది ఎట్లాగా అంటే వైకుంఠపురంలో నేనంటే గుండె జబ్బు క్యాన్సర్ అంట నాకు, చనిపోయానని చెప్పి వైకుంఠపురంలో తెనాలి వైకుంఠపురం గుళ్ళో పెళ్లి చేసుకున్నట్టు పూజారి చెప్పిన వీడియో వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయండి.
ఆమె ఏం చేస్తుంది?
ఆవిడ ఇదివరకు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో నర్స్గా చేసేదండి. ఆవిడ తర్వాత ఏదో ఫ్రాడ్ చేసింది అక్కడ మందులు.
ఓకే.